చంద్రబాబు అంటే గుర్తొచ్చేది మహిళా సాధికారత. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో, గౌరవించబడతారో అక్కడ దేవతలు నివసిస్తారనేది మన నానుడి. ఆది నుంచి వస్తున్న సంస్కృతిని గౌరవిస్తూ అనుసరిస్తూ వస్తోంది టీడీపీ. తెలుగుదేశం వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ గారు మహిళా సమానత్వానికి నాంది పలికితే, చంద్రబాబు గారు మహిళా సాధికారతను సాధించి వారిని ఆకాశమంత ఎత్తుకు ఎదిగేలా చేశారు. తొలిసారిగా మహిళల కోసం రాష్ట్ర మహిళా కమిషన్ ను ఏర్పాటు చేసిన ఘనత చంద్రబాబు గారిదే. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఏర్పాటు చేయించిన డ్వాక్రా సంఘాలు తెలుగునాట ఊరూరా ఓ విప్లవాన్ని తీసుకొచ్చాయి. ఈ గ్రూపుల్లో 65 లక్షల మంది సభ్యులు ఉన్నారు. ప్రభుత్వ శాఖలన్నింటా అభివృద్ధి కోసం చేసే ఖర్చులో మూడవ వంతు మహిళల కోసం ఖర్చు చేయాలన్న నిబంధనను ఆనాడే పెట్టుకున్న మహిళాభ్యుదయ నేత చంద్రబాబు గారు. విద్య, ఉపాధి రంగాలలో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించారు చంద్రబాబు. అప్పట్లో కట్టెల పొయ్యిపై వంట చేస్తూ ప్రమాదకరమైన వ్యాధుల బారిన పడుతున్న మహిళలను కాపాడేందుకు దీపం పథకాన్ని ప్రవేశపెట్టి పేదింటి మహిళలకు ఆ రోజుల్లోనే 33 లక్షల గ్యాస్ కనెక్షన్లు ఇప్పించారు చంద్రబాబు. నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా చేయూత పేరుతో 86 లక్షల మంది మహిళా సభ్యులకు ఒక్కొక్కరికి 10,000 చొప్పున పెట్టుబడి సాయం, మళ్లీ రెండో విడత కింద పసుపు కుంకుమ పేరుతో 98 లక్షల మంది ఆడపడుచులకు మళ్లీ 10,000 సాయం, మొత్తం ఒక్క డ్వాక్రా సభ్యురాలికి 20,000 రూపాయల చొప్పున అందించారు. ఆంధ్రప్రదేశ్ మహిళా సాధికారత సంస్థను ఏర్పాటు చేసి మహిళల అభివృద్ధి కోసం స్త్రీనిధిని ఏర్పాటు చేశారు. మాతా శిశు మరణాలు తగ్గించే దిశగా తల్లి బిడ్డల సంక్షేమానికి అన్న అమృతహస్తం, గిరిగోరు ముద్దలు, పోషకాహార బుట్టలు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో స్కానింగ్ పరీక్షలు, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, ఎన్టీఆర్ బేబీ కిట్, బాలామృతం ఇలా ఎన్నెన్నో పథకాలు, సామూహిక శ్రీమంతాలు, అన్నప్రాసన వంటి కార్యక్రమాలు నిర్వహించి మాతా శిశు సంరక్షణపై అవగాహన కలిగించారు. 35 ఏళ్లు దాటిన మహిళలకు మాస్టర్ హెల్త్ చెకప్ పేరిట 11 రకాల ఉచిత వైద్య పరీక్షలు చేయించారు. వివిధ శాఖల్లో పనిచేస్తున్న ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు పిల్లల సంరక్షణ సెలవులను 60 రోజులకు పెంచింది చంద్రన్న సర్కారు. రాష్ట్రంలో పేదల కోసం లక్షల కొద్ది ఇళ్లను కట్టించి వాటిని మహిళల పేరిట ఇవ్వడం జరిగింది. బడికొస్తా పథకం ద్వారా చదువుకుంటున్న పేద బాలికలకు 5.63 లక్షల సైకిళ్లు పంపిణీ చేశారు. పేద కుటుంబాల్లోని ఆడపిల్లల వివాహానికి సాయంగా ఎస్టీలకు గిరిపుత్రిక కళ్యాణ పథకం కింద, ఎస్సీలకు, బీసీలకు చంద్రన్న పెళ్లి కానుక కింద, ముస్లింలకు దుల్హన్ పథకం కింద ఆర్థిక సాయాన్ని అందించారు. పేదింటి మహిళలకు పండుగ రోజు ఆనందాన్ని అందించేందుకు రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక వంటి పథకాలను ప్రవేశపెట్టారు చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో బోధకుల వేతనాన్ని 7,500 నుండి 10,500కు, ఆయాల వేతనాన్ని 4,500 నుండి 6,000 రూపాయలకు పెంచి వారిలో మరింత సామాజిక సేవా స్ఫూర్తిని రగిలించారు. అలాగే ఆశా వర్కర్ల వేతనాన్ని 1,200 నుండి 3,000 రూపాయలకు పెంచారు. చంద్రబాబు గారంటే మహిళలకు ఇలాంటి మరెన్నో పథకాలు గుర్తొస్తాయి. మహిళా సాధికారత కోసం దేశంలోనే మొదటిసారిగా మహిళా పార్లమెంటు సదస్సును నిర్వహించిన ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. జైలు పక్షులకు ఇవేమీ తెలియకపోవచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ మహిళలకు ఇవన్నీ తెలుసు.